హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బెండకాయ ఇగురుకూర no మాసలా but super tasty curry అండి. ముందుగా కావాల్సిన పదార్థాలు ఏమీ లేదండి, సింపుల్. ఏంటంటే బెండకాయలు తీసుకోండి. నేను ఎలా అయితే క్యూబ్స్లా కట్ చేసానో అలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలు చూసారుగా, సన్నగా చాప్ చేసాను అంతే. ఉప్పు, కారం, పసుపు, ఇదే మన కూర. అయితే ఎంత టేస్ట్గా ఉందంటే చెప్పలేనని అంత బాగుంది. చెప్పలేనప్పుడు ఎందుకు చెప్పడం అనుకుంటారేమో, అయితే బాగుంది అని చెప్పడానికి అలా చెప్తూ ఉంటాను. ముందుగా ముందుగా ఏం చేయాలి అంటే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. వేసేసుకొని మనం మన ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకుని కొంచెం ఉప్పు వేసేసుకొని కాసేపు మగ్గనివ్వండి. కాసేపు మగ్గిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుని మళ్ళీ మగ్గనివ్వండి. చాలా అంటే చాలా త్వరగా మగ్గిపోతుంది ఉల్లిపాయ కూడా. మనం ఉప్పు వేసాం కాబట్టి అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా చూడండి. తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న క్యూబుల్లాగా కట్ చేసుకున్నాం కదా, అందులో ఆ బెండకాయలు వేసేసుకోండి. వేసేసుకొని అవి కూడా ఒకసారి తిప్పుకొని మూత పెట్టేసుకోండి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలండి. అది బాగా బెండకాయ అనేది కుక్ అవ్వాలి, కానీ ఇరిగిపోకూడదు, ఓ తిప్పేయకూడదు, అలా తిప్పాలి. మనం గరిటెట్టుకుని అదే అవి కొంచెం లేతవనుకోండి, గరిటె పేస్ట్ లాగా అయిపోద్ది. అందుకని తిప్పే విధంగా తిప్పండి ముక్కని. ఇలాగా అబ్దుల్ కలాం గారు చెప్పిన ఒక్క చిన్నవాడు మీతో షేర్ చేసుకుంటాం. Always remember, your time is good, your mistakes are taken as a joke. When your time is bad, even your jokes are noticed as a mistake. అర్థమయ్యే ఉంటుంది కదండి ఎందుకు చెప్పానా అని. మన లైఫ్లో ప్రతి ఒక్కరికి ఎదురయ్యే సిచ్యువేషన్ ఇదే అండి. వాడికి మీరు నచ్చినంతసేపు ఓకేనండి, మీరు ఏం చేసినా అది వాడికి మంచిగానే కనిపిస్తుంది. అదే పర్ సపోజ్ వాడిలో ఏదైనా ఇది మిస్టేక్ చేస్తున్నావు అని నువ్వు చెప్పావు అనుకోండి, అప్పుడు నువ్వు చెప్పే జోక్ కూడా వాడికి బ్యాడ్గానే అనిపిస్తుంది. ప్రతి మనిషి మా ఎవ్రీడే లేచినప్పుడు ఇదే జరుగుతుంది. పిల్లలతోనే కాదు, హస్బెండ్తో కాదు, వాళ్ళకి బాగున్నప్పుడు బాగుంది అంటారు. అదే కనుక వాళ్ళకి నచ్చలేదనుకోండి, అది మనం జోక్ చేసినా కూడా బాగోలేదని చెప్తారు. ఎవ్రీ పర్సన్ లైఫ్లో ఇది జరుగుతుంది కాదో అవునో కామెంట్ చేయండి. వాడికి మంచిగానే చేస్తావు, కానీ వాడికి మంచిగా ఉన్నప్పుడు మంచిగానే తీసుకుంటాడు, చెడు అనుకున్నప్పుడు చెడుగా తీసుకుంటాడు. అదండి ఆయన చెప్పింది. అందుకని మనం న్యాయంగా ధర్మంగా ఉంటూ మన పని మనం చేసుకుంటూ పోతే దేవుడు అనేవాడు చూస్తూ ఉంటాడు. మన కర్రీలోకి వచ్చేస్తే ఇంకా సరిపడగా కారం వేసేసుకోండి. ఆ తర్వాత ఎగిరిపోయింది కదా, తర్వాత టూ సెకండ్స్ ఫ్రై చేసి వాటర్ వేసేసుకోండి. సరిపడగా వేసుకొని మధ్య మధ్యలో చూస్తా ఆ బెండకాయ ఎగురు అనేది దగ్గరికి వచ్చేదాకా చూసుకుని బౌల్లోకి తీసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన బెండకాయ ఎగురు అనేది రెడీ అయిపోయింది. నేను బాక్స్లో కూడా కలిపి పెట్టేశాను. అలా మీ అందరి కోసం తినేసాను కాబట్టి చాలా టేస్టీగా వచ్చింది. కంపల్సరీ ట్రై చేయండి. వీడియోలో తోటకూర పప్పు లాంగ్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను అండి, వీలుంటే చూడండి. Please subscribe.